నాన్న, ఏం పేరు మీ పేరు?
జయగోపాల్ స్వామి, జయగోపాల్ తిరుక్కోళ్ళూరు.
జయగోపాల్ కాదు, జయగోపాల్ అది కాదు, మీ కాళ్ళు ఎప్పటి నుంచి ప్రాబ్లం?
ఇప్పుడు చిన్నప్పటి నుంచే చిన్నప్పటి నుంచే స్వామి.
ఆహా! మరి అంటే ఇప్పుడు మీరు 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 ఎలా నడుస్తుంటారు?
అయితే నేను చిన్నప్పుడు పాక్కుంటా వెళ్ళేవాడిని రోడ్డు మీద, నేల మీద. అయితే ఆపరేషన్ చేశారు కర్నూలులో. మా ఫాదర్ రిటైర్ అయినప్పుడు అక్కడ ఆపరేషన్ చేయడం జరిగింది కర్నూలు జనరల్ హాస్పిటల్లో.
ఓకే. ఆ!
అప్పుడు అది ఆపరేషన్ అయినాక నడుస్తున్నాను.
ఆ!
ఒక చేతిలో హ్యాండ్ స్టిక్ ఉంటుంది, కొంచెం వీక్ గా ఉంటది, కానీ ఒక మనిషి ఏదైనా చేయబట్టుకుని నడుస్తాను సార్.
అదే అంటే మనిషి హెల్ప్ లేకుండా నడవలేరు.
మనిషి హెల్ప్ లేకుండా నడవలేను,
మరి దేక్కోవడం కాకుండా నడిచే స్థితికి ఒక కర్ర సాయంతో, మనిషి సాయంతో.
చేయి పట్టుకుని నడుస్తాను. కర్ర సాయంతో మనిషి సాయంతో నడవగలుగుతున్నాను sir.
Thank you. Right. ఇప్పుడు మనకేం కావాలి?
అది స్వామి. ఎక్కడన్నా కొంచెం మూమెంట్ కి బయటకు అటు ఇటు వెళ్ళడానికి ఏదైనా ఒక వెహికల్, 3 వీలర్ వెహికల్ కానీ స్కూటీ కానీ అటువంటిది ఏదైనా హోండా యాక్టివా కానీ ఉంటే దానికి ఒక వెనక చక్రం వేసుకొని నడుచుకోవచ్చు స్వామి.
అంటే వాళ్ళు తయారు చేయాలి, మనం చేయించుకోవాలి అది.
అది మనం చేయించుకోవచ్చు. కంపెనీదే ఉండదు, కంపెనీ వాళ్ళు ఫిట్ చేసి ఇమ్మంటే ఇస్తారు.
ఆహా! ఓకే.
షోరూమ్ లో ఫిట్ చేసి ఇమ్మంటే వాళ్ళే ఇస్తారు. లేదంటే బయట మనం అదొక 25,000-30,000 అవుతుంది స్వామి. వెనక 2 చక్రాలు వేసిస్తాడు
ఓ ఓహో!
బండి.
అలా ఒక ఆయన ఉన్నారు లాయరు.
స్వామి
ఆయన సుప్రీంకోర్టులో లాయరు, హైకోర్టులో.
అదే
ఆయన ఎలా మూడు చక్రాల దాని మీద తిరుగుతుంటారో నాకు తెలుసు. నేను ఒకసారి అయితే నాయన,
ఎక్కడ స్వామి ఆయన ఎక్కడ స్వామి?
ఆయన రాజమండ్రి దగ్గర.
ఓకే స్వామి,
ఆయన అంటే చిన్నప్పటి నుంచే అదే పరిస్థితి. ఆయన అంత కష్టపడి లాయర్ అయ్యారు. అలాగే ఆయనే సంపాదించుకుని ఆయనే తిరుగుతూ ఉంటారు.
అదే స్వామి.
నేను వారి నెంబర్ మీకు పెడతాను,
స్వామి
మీకు వేరే వాళ్ళు కూడా ఫోన్ చేస్తారు.
అదే స్వామి.
నైనా మనం అంటే వారిని హెల్ప్ అడగద్దు మీరు.
స్వామి
ఇలా స్వామి చెప్పారని మాట్లాడమని అని చెప్పండి, మాట్లాడు అంతే.
సరే స్వామి.
ఇది నేను నా పరిస్థితి కూడా ఇదండి అని విషయం చెప్పు అంతే.
స్వామి
నాయనా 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 మనం కలుద్దాం నాయన.
సరే సరే స్వామి, అలాగే మంచి స్వామి. హరే కృష్ణ.
హరే కృష్ణ నాన్న.
కలుద్దాం స్వామి. విజయవాడ వచ్చినప్పుడు ఒకసారి చెప్పండి, కలుద్దాం స్వామి.
హరే కృష్ణ నాన్న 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 హరే కృష్ణ హరే కృష్ణ.
సరే, హరే కృష్ణ స్వామి. హరే కృష్ణ స్వామి.